బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. ఈరోజు బాధతో, వ్యాధితో, లేకపోతే సమస్యలతో కూర్చొని ఉన్నావా? ఇక్కడ ఆయన అంటున్నాడు, బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. మరి ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. బంధింపబడినటువంటి స్థితిలో ఉన్నావా? ఏ బంధకములైతే ఉన్నావో, ఒకవేళ శారీరకంగా వ్యాధితో లేదా బాధలతో, కష్టాలతో, సమస్యలతో, ఇబ్బందులతో బంధింపబడినటువంటి ఒక స్థితిలో ఉన్నావా? మానసిక వ్యాధితో బంధింపబడి ఉన్నావా? ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన విడుదల దయచేసేటువంటి దేవుడు, ఆయన విడుదలనిచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఈరోజు ఆయన అడుగుదాం, ప్రభువా, నేను ఈ యొక్క బలహీనత చేత బంధింపబడి ఉన్నాను, ఈ పాపము చేత నేను బంధింపబడి ఉన్నాను, ఈ సమస్య చేత నేను బంధింపబడి ఉన్నాను. ప్రభువా, నీవు విడుదల ఇచ్చేటువంటి దేవుడు, మాట తప్పని దేవుడు. ఈరోజు నీ ఎడల నా ఎడల కృప చూపే దేవుడుగా ఉన్నాడు.